ఈ లోకము యందు మీకు శ్రమ కలుగును. మీరు ధైర్యంగా ఉండుటకు నేను మీకు తెలియజేసేది ఏంటంటే, లోకమును నేను జయించి ఉన్నాను. Praise Lord. What a wonderful word. ఎంత మంచి మాట చూడండి. ఆయన లోకమును జయించినోడిని పట్టుకుంటే, జయించినోడితో నడిస్తే మనము ఖచ్చితంగా జయించగలుగుతాము. అందుకని ఇక్కడ ఏమంటున్నాడంటే, నువ్వు ఎలాంటి బలహీనత, ఆ బలహీనత నువ్వు చెప్పుకోలేంది కావచ్చు, మనుషుల ముందు మాట్లాడలేంది కావచ్చు, మేబీ నీ ఫ్రెండ్కి చెప్పినా అర్థం చేసుకోలేంది కావచ్చు, లేకపోతే నీ సొంత వారితో నీ రక్తముతో నువ్వు పంచుకున్నా కూడా అర్థం చేసుకోలేకపోవచ్చు. ప్రభు ఏమన్నాడంటే, I have experience with your weakness. ఎందుకంటే ఆ వీక్నెస్తో పుట్టించిందే నేను. ఆ వీక్నెస్ ద్వారా నువ్వు పడిపోతావు నాకు I know how to make that weakness into a strength. ఆ బలహీనత. అందుకని ఏమన్నాడంటే, సమస్త విషయంలోనూ మనవలే శోధింపబడినను, ఆయన పాపము లేని వాడిగా ఉండెను. ఆయనైతే పడిపోలేదు. గనుక కాబట్టి కనికరింపబడి సమయోచితమైన సహాయం కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనము యొద్దకు వచ్చేదము. హల్లెలూయా.